హలో అండి అందరికీ. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో డైలీ ప్రాపర్టీస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది బోడుప్పల్ ప్రివిలేజ్లో ఉందండి. ఈ హౌస్ వచ్చేసి 50 ఫీట్ల రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది ఫ్యూచర్లో 100 ఫీట్ల రోడ్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకు మెహదీపట్నం, అఫ్జల్గంజ్, సికింద్రాబాద్ బస్సులు కూడా వెళ్తాయి. ఇది వెస్ట్ ఫేస్ ఇల్లు, 150 గజాలు, G+1. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,45,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఇల్లు అయితే చాలా బాగుంది. అందరూ చివరి వరకు వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అర్జెంట్ సేల్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అర్జెంట్ సేల్ ప్రాపర్టీస్ కూడా అలాంటివి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి చాలా తక్కువ ధరకు రావడం జరుగుతుంది. అర్జెంట్ ఉండడం వల్ల వాళ్ళు అమ్ముకుంటారు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎవరికైనా ఈ హౌస్ ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. Thank you everyone. ఇది చాలా దగ్గరలో ఉంటుంది మెయిన్ రోడ్కి. ఫ్యూచర్లో అది 100 ఫీట్ల రోడ్ అవుతుంది. Thank you everyone.